నమస్తే అండి. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం నాలుగు ఎకరాలండి. బాపట్ల జిల్లా అమృతలూరు మండలం అండి. ముల్పూరు గ్రామంలో అయితే వస్తుంది. తెనాలి నుండి పది కిలోమీటర్లు అయితే వస్తుందండి. సైడ్ దగ్గర నుండి ముల్పూరు గ్రామంలో ఉందండి. నాలుగు ఎకరాలు. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి. దారి కొనుక్కోవచ్చు. తార్ రోడ్ నుండి దారి కొనుక్కోగలిగితే తార్ రోడ్ బిట్ అయిపోతుందండి. నాలుగు ఎకరాలండి మొత్తం. ఒక ఎకరం ధర యాభై లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. మెట్ట పొలం అండి. ప్రస్తుతం పొలంలో కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. అక్కడక్కడ నిమ్మ మొక్కలు కూడా వేస్తున్నారు. అంతర పంటగా మొక్కజొన్న అయితే వేసారండి. పొలంలో పుష్కలంగా నీరు వచ్చి మూడు బోర్లు ఉన్నాయండి. ఒక నీటి గుంట కూడా ఉంది. కరెంట్ లైన్ ఉందండి. ఈ పొలం చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. మంచి కల్టివేషన్లో ఉంది. ఎకరం ధర యాభై లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. తెనాలి పరిసర ప్రాంతాలలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా Guntur property information YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.